జై భీమ్, అందరికీ నమస్కారం. నా పేరు పెదపెంకి శివప్రసాదరావు. రాబో ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ నుండి లోక్సభకి పోటీ చేస్తున్నాను. మరి మీరందరూ కూడా నాకు అవకాశం కల్పించాలని వేడుకుంటున్నాను. మరి నేను ఎందుకు పోటీ చేస్తున్నాననే విషయం మీద మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా నేను గౌరవప్రదమైనటువంటి ఉపాధ్యాయ వృత్తి నుండి 33 సంవత్సరాలు సర్వీస్ చేసి ఇంకా 5 సంవత్సరాలు సర్వీస్ ఉండగానే స్వచ్ఛంద పదవి విరమణ చేసి ఈరోజు ప్రజాసేవకి అంకితమై రావాలని మీ ముందుకి ఇప్పుడు వస్తున్నాను. ముఖ్యంగా నేను అనేక సేవా కార్యక్రమాల్లో, అనేక సంఘాల్లో పనిచేసినటువంటి అనుభవం నాకు ఉంది. ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశాను. అలాగే వాకర్స్ క్లబ్లో అధ్యక్షుడిగాను, గవర్నర్గాను అనేక సేవా కార్యక్రమాలు చేసి ప్రజలందరికీ అందుబాటులోనే ఉన్నాను. అలాగే బ్యాంసఫ్ అనే ఒక సంస్థ ద్వారా, అంబేద్కర్ ఆసియా సాధన కోసమే ఏర్పడినటువంటి బ్యాంసఫ్ అనే సంస్థ ద్వారా కూడా నేను pay back to the society అనే నినాదంతో పేదలకి అందరికీ కూడా సేవ చేసేటువంటి ఒక అవకాశాన్ని ఉపయోగించుకున్నాను. మరి ఈరోజు ఇంత అనుభవం ఉన్నప్పటికీ కూడా మనం విజయం అంటే ప్రజలకి నేరుగా సేవ చేయాలంటే రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతోనే దీనికి సరైన వేదిక బహుజన్ సమాజ్ పార్టీ అని భావించి నేను ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన వెంటనే నా యొక్క అనుభవము, కాన్షీరామ్ పని విధానం చూసి రాష్ట్ర అధ్యక్షులు బక్క పరంజ్యోతి గారు నాకు ఈరోజు ఈ visakhapatnam లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు నాకు అవకాశం కల్పించారు. మరి అంతటి గొప్ప అవకాశాన్ని, అంటే ప్రజలకు సేవ చేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నేను వినియోగించుకోవాలని ఈరోజు మీ ముందుకి వస్తున్నాను. మహాపురుషుల రచనలైనటువంటి జ్యోతిరావు పూలే రాసినటువంటి గులాంగిరి, అంబేద్కర్ రాసినటువంటి కుల నిర్మూలన, కాన్షీరామ్ గారు రాసినటువంటి చెంచా యుగం, ఈ పుస్తకాలు చదివిన తరువాత మనం ఏ వర్గం నుంచి వచ్చామో ఆ వర్గాలకి, ఆ ప్రజలకి, ఆ పేద ప్రజలకి, ఆ బడుగు బలహీన వర్గాల ప్రజలకి సేవ చేయాలి, ఈ జీవితం సార్థకం కావాలి అంటే మనం ఈ బహుజనుల గురించి పాటుపడాలి. అంబేద్కర్ ఏదైతే ఓటు అని ఆయుధం ఇచ్చాడో ఆ ఓటు అని ఆయుధం ద్వారా పాలితులుగా ఉన్నటువంటి మనం పాలకులు అవ్వాలి అంటే ఓటు ద్వారా సాధ్యము, ఓటు అని ఆయుధం ద్వారా సాధ్యమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పున్నారు. మరి దాన్ని మనం కలలు సాకారం చేసుకోవాలంటే, మనం పాలకులుగా కావాలి అంటే దాన్నే మనం మార్గంగా ఎంచుకొని ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా నేను బహుజన్ సమాజ్ పార్టీలోకి రావడానికి ఇదంతా ఒక కారణమైతే, మరి నాకు రాజకీయ గురువుగా, ఈ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా గురువులు, పూజ్యులు, దక్షిణ భారతదేశం నుండే మొట్టమొదటిసారిగా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి శ్రీ లకే రాజారావు గారిని నేను రాజకీయ గురువుగా భావిస్తున్నాను. మరి ఆయన తన జీవితాన్నే త్యాగం చేసి ఈరోజు ప్రజలకి సేవ చేసేటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నారు. మరి ఆయన ఆదర్శంగా తీసుకొని నేను ఈరోజు ఈ బహుజన్ సమాజ్ పార్టీలో రావడం కానీ, ఈరోజు ఎంపీగా పోటీ చేయడం కానీ జరుగుతుంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితి, అనేక విషయాల మీద రాజకీయ విశ్లేషణ ఇవన్నీ కూడా చేసేటువంటి ఒక అనుభవము లేదా జ్ఞానము ఉపాధ్యాయుడిగా నాకు ఉందనే విషయాన్ని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. సామాజిక, రాజకీయ, భౌగోళిక అనేక అంశాలపై నాకు అవగాహన ఉంది. అందులో భాగంగానే మనం ప్రజలకు సేవ చేసే దాంట్లో భాగంగానే ప్రశ్నించే తత్వం కూడా ఉంది. మరి ఇట్లాంటి అన్ని విషయాలు కూడా పుణికిపుచ్చుకున్న నాకు రాబో ఎన్నికల్లో visakhapatnam నుండి ఎంపీగా నాకు ఏనుగు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని కూడా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఏనుగు గుర్తుకే మన ఓటు, ఏనుగు గుర్తుకే మన ఓటు.